నమస్తే అండి, మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్లోకి వెళ్ళకముందు ఇప్పటివరకు మీరు మనకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చాలామంది వీడియో చూడకుండానే ఫోన్ చేస్తున్నారండి. ప్లీజ్ వీడియో చూసిన తర్వాత కాల్ చేయండి. ఇది వచ్చేసి one sixty five square yards అండి, నూట అరవై ఐదు గజాల ఇల్లు. ఇంటి ముందు thirty feet road, cement road ఉందండి. అదేవిధంగా ఇక్కడ ర్యాంప్ కూడా చూడండి, మొత్తం గ్రానైట్తో చేశారు. ఇక్కడ పార్కింగ్ ప్లేస్లో కూడా మొత్తం ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారండి. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు స్టెప్స్ వైపు గేట్ దిమ్మలకు కూడా గ్రానైట్ ఇచ్చారండి. ఫాల్ సీలింగ్లో కూడా అంతా యూపీవీసీ వాటితో ఫాల్ సీలింగ్ చేశారు. వరండాలోని ఎలివేషన్లో కూడా చూడండి పెద్ద టైల్స్ ఇచ్చారండి. చుట్టూ హౌజెసే ఉన్నాయి, ఉండొచ్చండి, రెంట్ కూడా వస్తుంది. మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. పెద్ద టైల్స్ ఇచ్చారు చూడండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు మెయిన్ డోర్ అండి. ఇది టేక్ వుడ్తో చేసింది. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి double bedroom, hall, kitchen. First floor కూడా డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ అండి. ఇదంతా కూడా చూడండి, మనకు ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా మార్బుల్స్ ఇచ్చారు. ఇల్లు అయితే చాలా స్పేషియస్గా చాలా బాగుంటుందండి. అదేవిధంగా ఇటు సైడ్ చూడండి, మనకు ఇక్కడ టీవీ షెల్ఫ్ ఇచ్చారండి మెయిన్ డోర్ పక్కనే. ఇటు వచ్చేసి రెండు బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేసు. ఇటు విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఇదంతా ఫాల్ సీలింగ్ అండి. లివింగ్ రూమ్కు డైనింగ్ హాల్ మధ్యలో ఆర్చిలాగా డిజైన్ ఇచ్చారు చూడండి. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర మనకు వాష్ బేసిన్ ఇస్తారు. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా అండి. ఇటు సైడ్ చూడండి, రెండు విండోస్, ఒక మే ఒక డోర్ ఇచ్చారు. ఇది బ్యాక్ సైడ్ అండి, వాష్ ఏరియాకి వెళ్తానికి. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదు. హౌస్కి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారు. ఇదంతా డైనింగ్ ఏరియా. ఎదురుగా వచ్చేసి లివింగ్ రూమ్ అండి. చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. ఇటు వచ్చేసి మనకు పూజ రూము, అదేవిధంగా కిచెన్ ఇచ్చారండి. ఇది పూజ రూమ్ అండి. ఇది మెయిన్ రోడ్డుకు కూడా హౌస్ చాలా దగ్గరగా ఉంటుంది. ఇది పూజ రూము. హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారు చూడండి. వెంటిలేషన్కి విండో కూడా ఇచ్చారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి. కిచెన్లో కూడా చూడండి, మనకు టూ సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు. సబ్జా కూడా ఇచ్చారండి. టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారు. యూపీవీసీ విండో కూడా ఇచ్చారండి.
ప్లీజ్ మీకు వీలుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలా వీడియోస్ పెడుతున్నామండి. మీరు ఒక లైక్ చేస్తే మాకు సపోర్ట్గా ఉంటుంది. అదేవిధంగా ఖచ్చితంగా బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా ప్లేసు. ఇది లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఇంటికైతే మొత్తం కూడా ఫ్లోరింగ్ అంతా మార్బుల్స్ ఇచ్చారు. ఇటు వచ్చేసి ఒకటి కామన్ వాష్రూమ్, రెండు బెడ్రూమ్స్ ఇచ్చారు. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ వాష్రూమ్లో మాత్రం ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారు చూడండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడండి స్పేషియస్గానే ఉంటుంది. విండోస్ కూడా ఇచ్చారండి, యూపీవీసీ షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్ ఇచ్చారండి. ఇదంతా కూడా ఫాల్ సీలింగ్. ఇల్లు అయితే చాలా బాగుంటుంది, మనకు ఉండొచ్చండి. ఇక్కడ రెంట్ కూడా వస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్లో ఒకవైపు షెల్ఫ్లు, ఇంకోవైపు విండో ఇచ్చారు. ఈ మాస్టర్ బెడ్రూమ్లో చూడండి, ఇదంతా ఫాల్ సీలింగ్ అండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ వర్క్ అయితే అయిపోయింది. వర్క్ అయితే డైలీ నడుస్తుందండి. ఆల్మోస్ట్ ఒక నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది. మొత్తం రెడీ టు ఆక్యుపై హౌస్ చేసిస్తారండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు living room area, dining area ఉందండి. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి. పార్కింగ్ ప్లేస్ కూడా చాలా ప్లేస్ ఉంది చూడండి. మొత్తం ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారు. ఇటు సైడ్ వచ్చేసి ఒక త్రీ ఫీట్ గల్లీ ఇచ్చారండి. ఇక్కడ షూ ర్యాక్ కూడా ఇచ్చారు చూడండి. ఇది వాటర్ ట్యాంక్ అండి, మున్సిపల్ వాటర్ కోసం. ఇది వచ్చేసి బోర్ అండి, బోర్ విత్ మోటరు. వాటర్ అయితే సఫిషియెంట్గానే ఉన్నాయి. ఇదంతా బ్యాక్ సైడ్ అండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి సెట్ బ్యాక్ ఇచ్చారు. ఈ హౌస్ వచ్చేసి మనకు one sixty five square yards అండి, నూట అరవై ఐదు గజాలు, జీ ప్లస్ వన్ హౌస్ అండి, వెస్ట్ ఫేస్ హౌస్. ఈ హౌస్ వచ్చేసి మనకు నాగారంలో ఉందండి. ఇది ఈసీఐఎల్కి ఏఎస్ రావు నగర్కి చాలా దగ్గరగా ఉంటుంది. ఇది నాగారంలో ఉంది. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్కి అండి. స్టెప్స్ కూడా స్టీల్ రైలింగు, అదేవిధంగా ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చేసి కోటి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉందండి. ఇదంతా కూడా ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇక్కడ ఎలివేషన్లో స్టీల్ రైలింగ్, గ్లాస్ ఫిట్టింగ్ అయిపోయింది. ఇక్కడ చూడండి, ఇది ఎలివేషన్లోని వరండాలో పెద్ద టైల్స్ ఇచ్చారండి. ఇది మెయిన్ డోర్ అండి. ఇది టేక్ వుడ్తో చేసింది. ఇదంతా ఫాల్ సీలింగ్ యూపీవీసీతో చేశారండి. అదేవిధంగా ఈ ఫస్ట్ ఫ్లోర్లో చాలా స్పేస్ ఉంటుంది చూడండి. ఇక్కడ సిట్అవుట్ లాగా ఇచ్చారండి కొంచెం స్పేసు, ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇక్కడ కూర్చుంటానికి. ఇదంతా కూడా ఫాల్ సీలింగు. అదేవిధంగా ఇక్కడ లివింగ్ రూమ్ లాగా ఇటు సైడ్ చూడండి, మనకు ఇక్కడ టీవీ షెల్ఫ్ ఇచ్చారు.
ఇటు ఇటు వచ్చేసి డైనింగ్ ఏరియాకు లివింగ్ రూమ్కు మధ్యలో ఆర్చ్ లాగా డిజైన్ ఇచ్చారు. యూపీవీసీ విండో ఇస్తున్నారు. డిజైన్ చూడండి, చాలా పెద్దగా డిజైన్ ఇచ్చారండి ఇక్కడ ఆర్చ్ లాగా. ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అండి. ఇదంతా డైనింగ్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర వాష్ బేసిన్ ఇస్తారు. రెండు విండోస్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ ఒక డోర్ కూడా ఇచ్చారండి మనకు బ్యాక్ వాష్ ఏరియాకి వెళ్తానికి. ఇక్కడ వాష్ ఏరియా అండి. హౌస్కి అయితే చూడండి లాస్ట్కి వాష్ ఏరియా ఇచ్చారు. హౌస్కి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. వాస్తు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం కట్టారు. ఇక్కడ చూడండి, ఇటు నుంచి వచ్చేసి మనకు ఒకటి పూజ రూము, దాని పక్కనే కిచెన్ ఇచ్చారండి. ఇది పూజ రూమ్. ఇది పూజ రూమ్ కూడా చూడండి, హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారు. మనకు యూపీవీసీ విండో ఇచ్చారండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి. కిచెన్లో షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు చూడండి. టైల్స్ వర్క్ కూడా అయిపోయింది. ఇల్లు అయితే చాలా బాగుంటుంది. ఇది one sixty five square yards అండి, వెస్ట్ ఫేస్ హౌస్. దీని ప్రైస్ వచ్చేసి మనకు కోటి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది. ఈ కిచెన్లో కూడా లో రూఫ్ ఇచ్చారు. ఇది నాగారంలో ఉందండి. ఈసీఐఎల్కి చాలా దగ్గరగా ఉంటుంది. ఇది మెయిన్ రోడ్డు కూడా దగ్గరగా ఉందండి. మీరు ఉండొచ్చండి, రెంట్ కూడా ఇచ్చుకోవచ్చు. రెంట్ కూడా బాగానే రెంట్ వస్తుంది. ఇది ఇటు వచ్చేసి మనకు రెండు బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఇది ఈ కామన్ వాష్రూమ్లో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ వర్క్ అయిపోయిందండి. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే వన్ డే బిఫోర్ మాకు కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తామండి. ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడండి స్పేషియస్గానే ఉంటుంది. ఇదంతా మాస్టర్ బెడ్రూము. అదేవిధంగా ఇదంతా ఫాల్ సీలింగ్ అండి. ఇటు వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇక్కడ కొంచెం డ్రెస్సింగ్ స్పేస్ లాగా ఇచ్చారండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్. ఇందులో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. Eight five double zero eight five double two double seven, eight five double zero eight five double two double seven అండి. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూము. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడండి స్పేషియస్గానే ఉంటుంది. ఇక్కడ చుట్టూ హౌజెస్ ఏ ఉన్నాయండి, ఉండొచ్చు. మీకు స్కూల్ కానీ మెయిన్ రోడ్డు, బస్ స్టాప్ అన్నీ దగ్గరగా ఉన్నాయండి. మార్కెట్ కూడా. మీరు ఒకవేళ లోన్ ఏమన్నా చేసుకోవడం ఇబ్బంది అయితే బిల్డర్ లోన్ కూడా చేసిస్తారండి. ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌస్. ఎయిటీ పర్సెంట్ దాకా మీకు లోన్ వస్తుందండి.
ఇది వచ్చేసి మనకు మెయిన్ డోర్ అండి. ఇది ఇదంతా కనిపించేదంతా కూడా మనకు బాల్కనీ. ఇటు నార్త్ సైడ్ వచ్చేసి ఒక టూ అండ్ హాఫ్ ఫీట్ గల్లీ ఇచ్చారు చూడండి. చుట్టూ చూపిస్తున్నాను. ఇదంతా కూడా సెట్ బ్యాకేనండి. ఫ్లోరింగ్ కూడా మొత్తం గ్రానైట్ ఇచ్చారు. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది వీడియో చూడకుండానే ఫోన్ చేస్తారండి. సో వీడియో చూసిన తర్వాత కాల్ చేయండి. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు డాబా మీదకండి. అదేవిధంగా ఈ స్టెప్స్ మీద మనకు రెయిన్ వాటర్ రాకుండా ఇక్కడ స్టెప్స్ మీద మొత్తం రేకులతో క్లోజ్ చేశారండి. ఇదంతా కూడా చూడండి. ఇప్పుడు మనకు టెర్రస్ మీద ప్లేసు, చుట్టూ కూడా హౌసెస్ ఏ ఉన్నాయండి. మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఇక్కడ థౌజండ్ లీటర్వి వాటర్ ట్యాంక్స్ ఇస్తారండి ఈ ప్లేస్లో. ఇక్కడ రెంట్ కూడా వస్తుంది. ప్లీజ్ మీకు వీలుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching. నమస్తే.